న్యాయమైన కోరికలు అని చెప్పి లెటర్ పెట్టిండు, అందరికీ మద్దతు తెలిపిండు. ఈరోజు తనే ప్రత్యక్ష మాకు కూడా గర్వకారణంగా ఉన్నది. మేము కూడా తెలిపినాం, మీరు ఖచ్చితంగా రావాలండి, వచ్చి కూడా వాళ్ళ సానుభూతిగా మనం చెప్పాలి, ఖచ్చితంగా మనం పనిచేయాలని చెప్పని కూడా చెప్పినాం. వారు ఆ ఉద్దేశంగా వచ్చి వారు కూడా ఖచ్చితంగా మద్దతు తెలుపుతారని చెప్పని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకున్నాము. వారు కూడా వస్తున్నారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషము. అలాగే మన పత్రికా విలేకరులందరి నిరసన కార్యక్రమం ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకించి ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేదాకా మనం కొట్టాడాలి. ఎందుకంటే ప్లాట్లు గవర్నమెంట్ భూమి అడుగుతున్నాం, మనం ఎవరు ఇళ్ల స్థలాలు అడుగుతలేము. అందరికి ఇచ్చినట్టే మాకు కూడా ఇవ్వాలని చెప్పని అడుగుతున్నాం. కాబట్టి దీన్ని చేయాలని చెప్పని అధికార పార్టీ వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఒక లెటరు ఇప్పటికైనా ఆ రెవెన్యూ శాఖ మంత్రికి లెటరు ప్యాడ్ పెడితే వాళ్ళు నిజంగా అలర్ట్ చేస్తారు. కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు ప్రభుత్వ భూమిని చూసి ఏ వీళ్ళ స్థలం ఎంత కేటాయించాలో ఆ స్థలం కేటాయించాలని చెప్పని మేము భారతీయ జనతా జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము.
పట్టించుకోవడం లేదు. గతంలో ఎన్నో ప్రభుత్వాలను చూసిరు. పత్రికా సోదరులకు నేను ఒక వినయించుకుంటున్నాను, దయచేసి పత్రిక అంటే ప్రతిపక్షంలో ఉండి కొట్లాడుతుంది, కానీ మీరు ఇన్ని ప్రభుత్వాలను చూసుకుంటూ వస్తున్నారంటే ప్రతి ప్రభుత్వానికి మిత్రపక్షంలా ఉన్నారేమో అని డౌట్ వస్తుంది. అందుకని నేను అంటున్నాను, ప్రతిపక్షంలో ఉన్నాం పత్రిక, మేము ప్రతిపక్షంలో ఉన్నాం రాష్ట్రంలో. ఇలాంటి ప్రభుత్వాలు ఎన్న ఎన్ని చూసినో భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారం కట్టే ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు మీ వెంటంటే ఉంటాం. ఈ ప్రభుత్వంలోనే గద్దె దించైన ప్రతిపక్షంలో మీరు తప్పులను ఎత్తి చూపండి, ఖచ్చితంగా కొట్లాడదాం. ఒక్కొక్క విలేజ్లో ఒక సుమారుగా చెప్తా, ఒక ఊర్లో వంద ఎకరాలు అన్యాక్రాంతమై జగిత్యాల్లో బడా వ్యాపారవేత్తలు సుత అందులో కబ్జాలు చేసి ఉంటున్నారు. కనీసం మీకు ఒక రెండు ఎకరాలు ఇచ్చైనా మిమ్మల్ని ఆదుకొని ఇల్లు కట్టియాల్సిన ప్ర ప్రభుత్వం బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చెంపపెల్లు చెంపపెట్టు కావాలంటే భవిష్యత్తులో మీరు ప్రతిపక్షంలో ప్రశ్నించడం మీ అంటే మేము ఉంటాం అని గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గత ముప్పై ఏళ్లుగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న మా జర్నలిస్టులు రాజ్యాంగబద్ధంగా న్యాయంగా రావాల్సిన ఇళ్ల స్థలాల కోసం గత ముప్పై ఏళ్లుగా పోరాటం చేస్తున్న మమ్మల్ని ఇటు ప్రజాప్రతినిధులు కానీ అటు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ పట్టించుకోక మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో పలుసార్లు ప్రజాప్రతినిధుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగినా మీకు రేపిస్తాం మాపిస్తామంటూ కాలయాపన చేస్తూ మమ్మల్ని అంటే వాస్తవంగా మమ్మల్ని పట్టించుకోకుండా వారి అసలు ఏం అడ్డం వస్తుందో మాకు తెలియట్లేదు. మేమేమో మనులు అడుగుతలేం, మాణిక్యాలు అడుగుతలేం, ఏం గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ప్రభుత్వాలే చెప్తాయి ప్రతి వ్యక్తికి కూడు గూడు గుడ్డ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మేము అన్ని వర్గాల సంక్షేమమే మా ధ్యేయం. మేము ఇల్లు లేని నిరుపేదలను నిరుపేదలందరికీ సొంతింటి కల నెరవేరుస్తామని చెప్తుంటే మేము ముప్పై ఏళ్ళుగా మా సొంతింటి కల నెరవేర్చాలి అయ్యా, మాకు నివేశన స్థలాలు మంజూరు చేయండి, మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం, మేము ప్రజా సమస్యలను ఎత్తి చూపుతున్నాం, అవినీతి అక్రమాలను వెలికితీస్తున్నాం, ప్రభుత్వ పథకాలను, సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల దగ్గరికి చేర్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇన్ని చేసినా మేము ప్రజల గురించి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతున్నాం, మామూలు కూడా పట్టించుకోకుంటే ఇక మాకు మాకు పట్టించుకునేవారు ఎవరు, మా దిక్కెవరు? అసలు మేము ఎన్నేళ్ళు ఇట్లా పోరాటం చేసుడు, ఎన్నేళ్ళు ఇట్లా మేము నిరీక్షించుడు, ఇక ఏదో తాడో పేడో తేల్చుకుందాం, ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మనం ఆందోళన బాట పట్టక తప్పది. ఈ ప్రభుత్వాల కనువిప్పు కలిగించాల్సిన బాధ్యత తీసుకుందాం, మనం పాత్రికేయులమంతా ఒక ఐక్యంగా ముందుకు సాగుదామని చెప్పేసి గత పదిహేను రోజులుగా ఆందోళన బాట పట్టినాం. ఆందోళన బాటలో భాగంగా మొట్టమొదటగా ఫస్ట్ మొదటి రోజున రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి, అయ్యా మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు నెరవేరేలా చూడండి, ఈ ప్రభుత్వాలు పాలకులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వారికి కనువిప్పు కలిగేలా మీ ద్వారా మేము వినతి పత్రం ఇస్తున్నాం, మీరైనా మీ ద్వారానైనా కనువిప్పు కలగాలని కోరినాం అని చెప్తున్నారు. మరి మేము ఒక అంత కొడితే ఒక వంద మంది ఉంటాం, వంద మందికి ఇవ్వాలని ఇవ్వలేని పరిస్థితి కూడా లేదు, ప్రభుత్వ భూములు ఉన్నాయి అని చెప్పేసి మేము వేడుకున్నాం. మమ్మల్ని ఎవరు కనికరించకపోవడంతో ఇక పోరుబాట పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పోరుబాట, ఈ నిరసన దీక్ష చే ఈ రోజుతో పన్నెండవ రోజు. అన్ని వర్గ ఇటు ప్రభుత్వంలో ఉన్నవారు అటు ప్రతిపక్షంలో ఉన్నవారు అందరూ వచ్చి మీకు మేము ఉన్నామంటున్నారే తప్ప మిమ్మల్ని ఒక ఇంటి వారి చేస్తాం, మీ న్యాయమైన డిమాండ్ నెరవేరుస్తామని ఎవరు స్పష్టమైన హామీ ఇవ్వట్లేదు. దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించాలని, మాకు సొంత నివేశన స్థలాలు కల్పించి సొంతింటి కల నెరవేర్చాలని కోరుతున్నాం. గత పన్నెండు రోజులుగా ఇక్కడే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చొని నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. మేము కొన్ని సందర్భాల్లో మా కుటుంబ సమస్యలను సైతం పక్కన పెట్టి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ మేము వారి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాం. మేము ఏదన్నా పత్రికల్లో రాస్తే, ఏదైనా మీడియాలో చూపిస్తే మరుసటి రోజు మరో రోజు ఇటు అధికారులు అటు ప్రజాప్రతినిధులు స్పందించి ఆ సమస్య పరిష్కారానికి వచ్చేస్తున్నారు. మరి మాకే సమస్య వస్తే వారు ఎందుకు పట్టించుకోవట్లేదో మాకైతే అర్థమైతలేదు. మేము ఎవరిని శత్రువులుగా చూడట్లేదు, అందరూ మా వాళ్ళే అని అనుకుంటున్నాం, అందరికీ అనుకూలంగానే ఉంటున్నాం. మేము ఎవరైనా చూడండి, మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే జగిత్యాల జర్నలిస్టులు చాలా సౌమ్యులు, అందరితో కలివిడిగా ఉంటారు, రాజకీయాలకు అతీతంగా ఉంటారు, అందరితో మంచిని మంచిగా ఉండి అందరి మంచి కోరే వాళ్ళు. మరి వాళ్ళకే కష్టం వస్తే మరి ఇంకెందుకు, వారి పక్షాన మేము ఉంటామంటూ అన్ని ప్రజా సంఘాల నేతలు, కుల సంఘాల నేతలు, రైతన్నలు అందరూ వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. అయ్యా మీకే కష్టం వస్తే మరి మా కష్టం వచ్చినప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారని చెప్పేసి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సంఘీభావం తెలపాలి, వారి సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో ధర్మపురి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, మన నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు మన కోసం సమయాన్ని వెచ్చించి మన దీక్షా శిబిరానికి విచ్చేసినందుకు వారికి మా పాత్రికేయుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. ఇవాళ జగిత్యాల్లో ఇదే రకంగా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలో పాత్రికేయ సోదరుల ఇబ్బందులు, ప్రత్యేకంగా గృహాల కోసం డిమాండ్లు గత ఏడు సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి డిమాండ్ వినబడుతూనే ఉన్నది. ఇవాళ మీరు రోడెక్కి ఇవాళ ఇంత పెద్ద దీక్ష చేస్తున్నందుకు మీకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇదేమి కొత్త కాదు, ప్రభుత్వాలు జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వటము కొత్త ఏం కాదు. హైదరాబాద్లో నట్ట నడి ఒడ్డున డెవలప్ అవుతున్న హైటెక్ సిటీ ప్రాంతంలో అనేక కాలనీలు కాలనీలు ఉన్నాయి. జర్నలిస్ట్ కాలనీస్ పేరు ఇప్పటికీ అవే కాలనీ పేరు, జర్నలిస్ట్ కాలనీ పేరు మీదనే నడుస్తూ ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద ఇండ్లు, కోటీశ్వరులు ఇల్లు కట్టేసుకున్నారు ఆడ. కాబట్టి దానికి తోడు మీరందరూ ఏదో అవుట్ ఆఫ్ the way పోయి కొత్తగా అడిగిందేం లేదు, వాళ్ళే ప్రామిస్ చేశారు. ఇక్కడ ప్రభుత్వాలలో ఉన్న ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నాయకులు కానీ వాళ్ళే ప్రామిస్ చేసిర్రు, వాళ్ళే అడ్డం పడుతున్నారని కూడా తెలిసింది నాకు. కానీ పనికి మళ్ళీ రాజకీయాలు పనిచేయండి. పేరు ఎవడికి వస్తుంది, ఎవడికి రాదు, చరిత్రలో ఎవడు మిగిలిపోతాడు, ఎవడు మిగిలిపోడు, మంచోడు మిగిలిపోడు, మంచి పని చేస్తే మిగిలిపోతాడు, అడ్డం పడితే చరిత్రలో కూడా మిగిలిపోరు. నేను ఎంపీగా ఇప్పుడు నెక్స్ట్ నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతా ఉన్నా. నేను ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా మాట్లాడతాను మా పార్టీ తరఫున మా పార్టీ తరఫున ఎందుకంటే మేము కూడా మీ దగ్గరకు వచ్చి స్పీచ్ ఇచ్చిపోడు కాదు, మా పార్టీ తరఫున కమిట్మెంట్గా ఉండాలని కిషన్ రెడ్డి గారిని కూడా లిఖిత పూర్వకంగా ముఖ్యమంత్రికి రాయమంటాను. నేను పర్సనల్గా మాట్లాడతాను. We will make sure that it happens.
మీకు ఇండ్ల పట్టాలు ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాగ్దానం ఉన్నది. ప్లస్ మీ ఇండ్ల పట్టాల కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పని అయ్యి ఉన్నది. కొందరు పని చేస్తున్నారు, కొందరు అడ్డం పడుతున్నారు. అడ్డం పడేటోళ్ళని అడ్డం పడొద్దని కోరుతా ఉన్నా. చిన్న కానీ పెద్ద కానీ అడ్డం పడకండి. ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఏం పెద్ద మీరు ఎకరాలు ఎకరాలు కూడా ఇచ్చేటిది కాదు. చిన్న చిన్న ప్లాట్లు ఇస్తారు ఒక్కొక్క వ్యక్తికి. ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దీనికి అనేక ప్రెసిడెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, I will make sure it happens. దయచేసి మీరు దీక్ష విరమించండి, దీక్ష విరమించండి. ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, ముఖ్యమంత్రికి రాస్తాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మా పార్టీ తరఫున కూడా ఇవాళ మేము అపోజిషన్లో ఉన్నాం ఇక్కడ. రేపటి నాడు దేవుడి దేవాల ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగాల కాబట్టి పార్టీ తరఫున కూడా కమిట్మెంట్ ఇచ్చే విధంగా చేస్తాను. దయచేసి అందరూ మిత్రులకు కోరుతున్నది, దీక్ష దయచేసి విరమించండి. తప్పకుండా ఈ పని అయ్యేటట్టు మనం చేద్దాం. Thank you.